దక్షుడు అనే మహాశక్తిమంతుడైన ప్రజాపతి ఉన్నాడు. అతడు బ్రహ్మదేవుని కుమారుడు. అతనికి ఎంతో మహత్మైన కుమార్తె సతీదేవి. ఆమె జన్మతోనే పరమశుద్ధురాలు. ఆమెకు శివుడి పట్ల ఎనలేని భక్తి. చిన్ననాటి నుంచే ఆమె మనసు శివుడిలో లీనమైపోయింది. పూదోటల్లో ఆడుకోవాల్సిన వయస్సులోనూ ఆమె శివుని జపం చేసేది, ధ్యానం చేసేది. ఆమె తండ్రి దక్షుడు మాత్రం శివుడిని ఒక నిరుపచారబుద్ధివంతుడిగా, పిశాచాచారాల వాలిగా నిరాకరించేవాడు. ఎందుకంటే శివుడు అశౌచంగా ఉండేవాడు, శ్మశానవాసి, భస్మధారి, పిశాచాల మధ్య విహరిస్తూ ఉండేవాడు. అయితే సతీదేవి మనస్సు మాత్రం శివుడినే వరంగా కోరుకుంది. సతీదేవి తపస్సు చేసి చివరకు శివుడిని వరించుకుంది. శివుడు కూడా ఆమెను అంగీకరించాడు. వారిద్దరి వివాహం దేవతలు, ఋషులు, గంధర్వుల సాక్షిగా ఘనంగా జరిగింది. కాని కథ ఇక్కడ ముగియదు. ఒకరోజు దక్షుడు గొప్ప యజ్ఞం నిర్వహించాడు, బ్రహ్మయజ్ఞం. అందులో శివుడిని ఆహ్వానించలేదు. సతీదేవి తన తండ్రి యజ్ఞానికి వెళ్ళింది, శివుడిని అనుమతించకపోయినా తండ్రిని చూడాలనే కోరికతో అని. కాని అక్కడ ఆమెను అనాది శివుని గురించి అవమానకరమైన మాటలు వినిపించాయి తన తండ్రి నోటితో. ఆమె ఆ మాటలు భరించలేకపోయింది. నా భర్త గురించి ఇలాంటి అపవాదాలు వినే జీవితం కన్నా మరణం మేలే అని భావించి అక్కడనే అగ్నిలో ప్రవేశించి ప్రాణత్యాగం చేసింది. శివుడు ఆ వార్త విని కోపంతో తడిసి ముద్దయ్యాడు. శివుడు కోపంతో వీరభద్రుడు అనే రౌద్రమూర్తిని సృష్టించాడు. అతడు వెళ్లి దక్షుణ్ణి సంహరించాడు, యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. బ్రహ్మదేవుని ప్రార్థనలతో శివుడు కోపాన్ని శాంతింపజేశాడు. శివుడు తన ప్రియమైన సతీదేహాన్ని తీసుకుని ఆకాశమంతా తిరిగాడు. భరించలేని వేదనతో శివుడు విలపించారు. శివుడు సతీదేహాన్ని మోస్తూ తిరుగుతున్నప్పుడు ఆమె శరీర భాగాలు, ఆభరణాలు లేదా వస్త్రాలు అక్కడ అక్కడ పడిపోయాయి. అవే శక్తిపీఠాలు అయ్యాయి. శక్తిపీఠాలు మొత్తం 51 ఉన్నాయి. కానీ కొన్ని పురాణాలలో 52, 64 లేదా 108 శక్తిపీఠాల వర్ణన కూడా కనిపిస్తుంది. అయితే సాధారణంగా ప్రముఖంగా పరిగణించబడేవి 51 శక్తిపీఠాలు, 18 శక్తిపీఠాలు ప్రాచుర్యం గలవి. వీటిని అష్టాదశ శక్తిపీఠాలనంటారు. ఈ ప్రాంతాలలో శక్తి మరియు భైరవుడు స్థాపితమయ్యారు. ప్రతి శక్తిపీఠానికి ఒక దేవి పేరు, శక్తిరూపం మరియు ఒక భైరవుడు శివుడి రూపంలో ఉంటారు. ప్రతి ఒక్కటి ఓ పవిత్ర స్థలం. తర్వాత సతీదేవి హేమవంతుడి